Hallelujah, hallelujah, hallelujah.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు తన మాట చేత సర్వ సృష్టిని, సర్వ జీవరాశులను ఆయన కలగచేసి, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చెప్పున మానవుణ్ణి సృష్టించాడు. వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా జీవాత్మాయనని లేఖనము తెలియచేస్తున్నట్లుగా దేవుడు మానవుణ్ణి కలగచేసింది ఈ సర్వ సృష్టిని ఏలేవాడిగా, రాజుగా, అధికారము కలిగిన వాడిగా మానవుణ్ణి దేవుడు కలగచేశాడు. దేవుని యొక్క ఉద్దేశ్యము మానవుడు ఈ సృష్టిని ఏలాలని. ఆదాము దగ్గరికి ఆ జీవరాశులన్నీ వచ్చినప్పుడు ఆదాము వాటికి పేరు పెట్టాడు. అవన్నీ ఆదాముకు లోబడ్డాయి. ఏది కూడా ఆదాముకు హాని చేయలేదు. కానీ ఆదాము దేవుని మాటకు లోబడక ఆదాముకిచ్చినటువంటి దేవుని యొక్క ఆత్మను, అభిషేకమును, అధికారమును ఆదాము కోల్పోయి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఏలుబడి చేయవలసిన మానవుడు, అధికారము చేయవలసిన మానవుడు ఈ సృష్టికి బానిసగాను అనేకమైన వాటికి బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని కలగచేసిన ఉద్దేశ్యము ఆయన బిడలమైన మనము ఏలేవారిగా ఉండాలని, ప్రభుత్వము చేయాలని.
ఈ సృష్టినంతటిని మనము పరిపాలించాలని దేవుడు కలగచేశాడు. దావీదు అంటాడు, నీవు నన్ను కలగచేసిన విధమును జ్ఞాపకము చేసుకొనగా నాకు ఆశ్చర్యము కలుగుతుంది అని జ్ఞాపకము చేస్తూ నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటాడు. సహోదరి సహోదరుడా, మనందరి ఎడల దేవుని హృదయములో ఒక ఉన్నతమైన ఆలోచన, మనము ఏలుబడి చేసేవారిగా ఉండాలని మనకు అధికారాన్ని, శక్తిని కూడా దేవుడే కలగచేశాడు. దేవుని మాటకు ఎప్పుడైతే ఆదాము అవిధేయుడైనాడో ఆదాము దైవ శక్తిని కోల్పోయాడు. దేవుని యొక్క గుణాతిశయాలను మనము ప్రచురము చేయాలని, మనము రాజులైన యాజక సమూహముగా ఉండాలని, మనము అధికారము కలిగిన వారుగా ఉండాలని ప్రభువు మనల్ని కలగచేసే మనము దేవుని మాటకు అవిధేయులుగా జీవిస్తూ మనము బానిసలుగా బ్రతుకుతూ ఉన్నాం. ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనందరితోనూ మాట్లాడుతూ ఉన్నారు. మనము దేవుడిచ్చిన అధికారమును మన నోటి మాట ద్వారా, మన క్రియల ద్వారా, మన జీవితము ద్వారా మనము దేవుని పిల్లలకు తగినట్లుగా విశ్వాసము గలవారమై మనము ఈ సమస్తము పైన జయము పొందునట్లు అపవాది శక్తులను, దురాత్మ శక్తులను, వాయుమండల సంబంధమైన ప్రతి శక్తులను మనము ఎదిరించి వాటిని జయించే శక్తిని దేవుడు మనకి కలుగచేశాడు. మరి ఈ ఉదయకాలము వేటికి మనము బానిసలమయ్యాము, ఏ విషయంలో దైవశక్తిని పోగొట్టుకుని బానిసలుగా బ్రతుకుతున్నామో ఒకంత ఆలోచన చేసి ప్రభు పాదాల దగ్గర మన యొక్క అవిధేయతను ఒప్పుకుందాం. ప్రభు సన్నిధానములో పశ్చాత్తాపపడదాం, దైవ కనికరమును పొందుదాం. అలాగూ మీరు ప్రార్థించగలిగినట్లయితే దేవుడు మరలా తన యొక్క దైవకమైన శక్తిని దేవుడు కలగచేసి ఆయన మనలను తన బిడ్డలుగా ఏలుబడి చేసేవారుగా దేవుడు మనలను ఆయన చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. మరి దేవుని యొక్క ఉద్దేశ్యమును నెరవేర్చుటకు సృజించబడిన మనము దైవచిత్తానికి లోబడదాం, దేవుని దీవెనలు పొందుదాం. అలాంటి దీవెనలు ఈ ఉదయకాలము ప్రభు మీకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అల్పులము, అయోగ్యులము, ప్రభు అనుటకు అర్హత లేని మమ్ములను మీరు ఇంతగా ప్రేమించి మా కొరకే సిలువలో మీ ప్రాణమును అర్పించి మమ్ములను పాప శాపముల నుండి, అంధకారము నుండి, అపవాది శక్తుల నుండి మమ్ములను విమోచించటానికి మీరు సిలువ మరణము పొంది మాకై పునరుద్ధానుడైనందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము మా అందరికీ మీ పునరుద్ధాన శక్తిని దయచేసి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ఎవరు ఏ బానిసత్వములో బ్రతుకుతున్నారు ఆ బానిసత్వము నుండి విడుదలను కలగచేసి మీ కుమారులుగా, మీ కుమార్తెలుగా మేము జీవించినట్లు, మీ గుణాతిశయములను ప్రచురపరచినట్లు రాజులైన యాజక సమూహముగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీరే మహిమ పొందమని ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి ఎడల మీ ఉన్నతమైన కార్యములు చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.